వర్షాకాలం వచ్చేసింది. ఒక్కసారిగా వాతావరణం మారిపోవడం, శరీరంలో ఉష్ణోగ్రతలు పడిపోవడంతో చాలా మంది అనేక వ్యాధుల బారిన పడుతుంటారు. అందుకే ఈ సీజన్లో ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తుంటారు వైద్య నిపుణులు. అయితే వర్షాకాలంలో అస్సలే తినకూడని ఐదు ఆహార పదార్థాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వర్షాకాలంలో స్ట్రీట్ ఫుడ్స్ అస్సలే తినకూడదట. బండ్లపై దొరికే సమోసాలు, బజ్జీలు వంటివి, అలాగే పానీపూరి అస్సలు తినకూడదు అని చెబుతున్నారు ఆరోగ్య నిపుణులు. అపరిశుభ్రత కారణంగా బయట ఫుడ్ తినడం వలన కడుపులో ఇన్ఫెక్షన్ వచ్చి కడుపు నొప్పి, విరేచనాలు వంటి సమస్యలు వస్తాయట. అందుకే స్ట్రీట్ ఫుడ్ కు ఎంత దూరం ఉంటే అంత మంచిదంటున్నారు నిపుణులు. సిట్రస్ ఫ్రూట్స్ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో విటమిన్ డి, సి వంటివి ఎక్కువగా ఉంటాయి. అయితే వీటిని వర్షాకాలంలో ఎక్కువగా తినకూడదట. ముఖ్యంగా కట్ చేసి అమ్మేటటువంటి సిట్రస్ ఫ్రూట్స్ వర్షాకాలంలో ఎక్కువగా కలుషితం అవుతాయి. దీని వలన అనేక ఆరోగ్య సమస్యలు వస్తుంటాయి. అందుకే వీలైనంత వరకు వీటికి దూరంగా ఉండాలి. కొంతమందికి పెరుగు, మజ్జిగ అంటే చాలా ఇష్టం ఉంటుంది. వారు సీజన్తో పని లేకుండా పెరుగు, మజ్జిగ ఎక్కువ తింటుంటారు. అయితే వర్షాకాలంలో పెరుగు లేదా మజ్జిగ ఎక్కువగా తీసుకోకూడదట. ఎక్కువ మోతాదులో తీసుకోవడం వల్ల కడుపులో అజీర్ణం, కడుపు ఉబ్బరం వంటి సమస్యలు వస్తాయని చెబుతున్నారు వైద్య నిపుణులు. అందుకే వర్షాకాలంలో పెరుగు, మజ్జిగ మితంగా తీసుకోవాలట. వర్షాకాలంలో కార్బోనేటెడ్ డ్రింక్స్ కు ఎంత దూరం ఉంటే అంత మంచిదంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఎందుకంటే ఎక్కువ చల్లగా ఉండే కార్బోనేటెడ్ డ్రింక్స్ వర్షాకాలంలో ఎక్కువగా తాగడం వల్ల అనేక సమస్యలు వస్తాయట. ముఖ్యంగా జీర్ణ సంబంధ వ్యాధులతో సతమతం అవ్వాల్సి ఉంటుందట. అందుకే వర్షాకాలంలో కార్బోనేటెడ్ డ్రింక్స్ తాగకూడదట. వర్షాకాలంలో చాలా మంది టీ, కాఫీ ఎక్కువగా తాగుతుంటారు. కానీ శరీరానికి వెచ్చదనం ఇస్తుందని వీటిని ఎక్కువగా తాగడం వల్ల ఇది కడుపులో గ్యాస్ వంటి సమస్యకు కారణమవుతుంది అంటున్నారు ఆరోగ్య నిపుణులు.